దినము గుడ్ ఫ్రైడే అండి, మనకు అందరికీ తెలిసిందే. మరి ఉదయకాలం మొదలుకొని ఇంతవరకు కూడా మనం దేవుని సన్నిధిలో గడపటానికి దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యాన్ని పెట్టి దేవునికి వందనాలు చెల్లించుకుందాం. మరి ఇంతవరకు రెండు మాటలు ఇద్దరు కూడా చాలా చక్కగా చెప్పారు. మొదటి మాట నవీన్ చాలా అర్థమయ్యే రీతిలో చెప్పాడు. మరి రెండవ మాట జ్యోత్స్న కూడా చాలా బాగా చెప్పిందండి. మరి మూడవ మాట మరి నాకు ఇచ్చారు. మరి దేవుని పేరట మరి వాళ్ళంత ఎక్కువసేపు నేనైతే చెప్పలేను, కానీ కొద్ది నిమిషాలు దేవుడు నన్ను వాడుకునేలాగా చిన్న ప్రార్థన చేద్దామండి. స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా. గొప్ప దేవుడా, ఘనమైన దేవుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో నాయన, ప్రత్యేకించి నాయన అయా సిలువలోను పలికిన ఏడు మాటల్లో నాయన మూడవ మాట నాకు ఇచ్చి ఉండగా ప్రభా, అయా చెప్పాలి అని ఆశపడుతూ ఉండగా నాయన ఒక్కసారి ప్రభా మీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా ఎలాగ మాట్లాడాలో నాయన, ఎలా చెప్పాలో ప్రభా, నా నాలుకను సడలింపచేసి నాతో మీరు మాట్లాడండి తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. అయ్యా ఇదిగో నాయన ఈ సమయంలో ప్రభా ఈ స్థలాన్ని, ఈ సమయాన్ని నన్ను నీ చేతులకు అప్పగించుకుంటూ మీరే మాట్లాడి నీ నామాన్ని మహింపరచుకోమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మూడవ మాట అండి, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనము. అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. అంటే ఇక్కడ మూడవ మాటలోని ఒక బాధ్యత, బాధ్యతను దేవుడు చూపిస్తూ ఉన్నాడండి. అంటే బాధ్యత, తల్లి పట్ల కుమారుడికి బాధ్యత, బిడల పట్ల తల్లిదండ్రులకి బాధ్యత, భర్త పట్ల భార్యకి బాధ్యత, భార్య పట్ల భర్తకి బాధ్యత, సంఘం పట్ల సేవకుడికి బాధ్యత, దేవుని ప దేవుని పట్ల విశ్వాసులకి బాధ్యత. ఒక బాధ్యత కొరకే దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న రీతిలో ఏంటంటే యేసు ప్రభువుకి కుమారుడిగా తండ్రి ఈ లోకానికి పంపించాడు. ఎందుకంటే ఒక బాధ్యత ఆయనకి ఇచ్చాడు అనమాట దేవుడు. ఏంటంటే నా కుమారుడు ఈ భూలోకానికి వెళ్ళినప్పుడు ఈ భూలోకంలో జనాలు అనేక మంది నశించిపోతూ ఉన్నారు కదా, ఒక బాధ్యత కలిగి నేను నీకు అప్పగించిన దాన్ని నువ్వు వెళ్ళినట్లయితే అక్కడ భూలోకాన్ని అంతా కూడా నశించిపోతున్న ప్రజలందరినీ కూడా నువ్వు రక్షించాలి. అలాగ రక్షిస్తున్న సమయంలోనే అనేకమైన నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, అనేక ప్రాణార్థమైన అనేకమైన త్యాగాలు కూడా వస్తాయి. అవన్నీ కూడా నువ్వు ఓర్చుకోవాలి. ఒక బాధ్యత కలిగి భూలోకంలో నువ్వు ఉన్నప్పుడు, నీ ప్రాణానికి హాని కలిగినప్పుడు, ఒకవేళ నువ్వు మరణమైపోతున్నా సరే నీకు అప్పగించిన బాధ్యతను నువ్వు విడిచిపెట్టడానికి వీల్లేదు అనేసి తన కుమారుడితో తండ్రి చెప్పినప్పుడు తన కుమారుడు ఏం చేస్తాడంటే భూలోకానికి రావటానికి ఇష్టపడతాడు అనమాట. ఎందుకని? ఒక బాధ్యత కలిగి ఈ భూలోకానికి రావడానికి ఇష్టపడతాడు. అలాగే ఈ భూలోకానికి వస్తాడు, వచ్చి అనేకమైన బాధ్యతను వహిస్తాడు. ప్రేమ లేని వారికి ప్రేమను చూపిస్తాడు, బాధ్యత లేని వారికి బాధ్యతను చూపిస్తాడు, సాత్వికం లేని వారికి సాత్వికాన్ని చూపిస్తాడు. అనేక విధాలమైన ఈ దేవుడు భూలోకంలో నేర్పిస్తాడు అనమాట. చివరికి నేర్పించిన తర్వాత అన్ని కూడా సమస్తమును తండ్రి చేసి ఉంచాడు. యెషయా గ్రంథంలో ఉంటుంది చూడండి. యెషయా గ్రంథము యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చూడండి. గర్భము నుండి నిన్ను నిర్మించి నిర్మించిన నీ విమోచకుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడను, నేనొకడనే ఆకాశమును విశాలపరిచిన వాడను, నేనే భూమిని పరచిన వాడను. దేవుడు చూడండి, అంటే దేవుడు సమస్తాన్ని కూడా ఆకాశమును భూమిని కూడా విమోచించాడు, కలుగ చేశాడు. దేవుడే కలుగ చేశాడు. దేవుడు లేకుండా ఈ భూలోకాన్ని కలుగ చేయలేదు. అయితే తన కుమారుణ్ణి భూలోకానికి పంపించినప్పటికీ దేవుడు ఏం చేశాడు? ఆకాశాన్ని తయారు చేశాడు, భూమిని తయారు చేశాడు. సమ భూమినికి ఆకాశానికి మధ్యలో అనేక జనాన్ని కూడా దేవుడు సృష్టించి తయారు చేసి అప్పుడు కుమారుని ఏం చేశాడంటే ఈ భూలోకానికి పంపించాడు అనమాట. ఒక బాధ్యతగా వెళ్ళమని కుమారుడికి పంపించినప్పుడు కుమారుడు ఈ భూలోకానికి వచ్చాడు. అయితే ఒక బాధ్యత, ఆ బాధ్యతను నెరవేర్చే ముందు దేవుడు ఎంతో యేసుప్రభు ఎన్నో హింసలు పడ్డాడు, ఎన్నో బాధలు. యేసుప్రభుని ఎంతగానో నిందించారు. ఆ సిలువ భుజాన్ని వేసినప్పుడు, మరి ఆ కొరడాలతో కొడుతున్నప్పుడు, మరి దేవుని కుమారుడు అని తెలిసి కూడా దేవుడు అక్కడ నోరు విప్పలేదు. ఎందుకు నన్ను ఎలా హింసిస్తున్నారు, నేను దేవుని కుమారుడిని కదా అని ఎంత మాత్రం కూడా దేవుడు చెప్పలేదన్నమాట. వాళ్ళు కొట్టినప్పుడు వీపునిచ్చాడు, కొరడాలతో కొడుతున్నప్పుడు వారి శరీర దేవుని యొక్క శరీరం అంతా ముక్కలు ముక్కలుగా చీల్చబడుతున్నప్పుడు, రక్తాలు ధారలై కారుతున్నప్పుడు కూడా దేవుడు నోరు తెరవలేదు, మౌనం అయిపోయాడు. ఎందుకనంటే తండ్రి ఆయనకు ఇచ్చిన ఒక బాధ్యత, ఆ బాధ్యతను వహించాలంటే, ఆ బాధ్యత వహించాలి అంటే ఇంతగా పడుతున్నప్పుడు ఆయనలో ఏముండాలి? ప్రేమ ఉండాలి. ప్రేమ లేకపోతే ఈ బాధ్యతను వహించలేము. ఇప్పుడు చూడండి, మన కుటుంబాల్లోనైనా సరే ఒక్కొక్కసారి కొన్ని విషయాల్లోని కొన్ని ఎంతోమంది కుటుంబాలు అనేకమైన గొడవలు అల్లర్లు జరుగుతూ ఉంటాయి. అక్కడ ఏంటంటే బాధ్యత లేదు. బాధ్యత లేదు అంటే బాధ్యత ఎందుకు లేదంటే ప్రేమ లేదు. ప్రేమ ఉంటే బాధ్యత వస్తుంది అనమాట. చాలామంది చూడండి, బిడ్డలు వాడు ఎలా చెప్పినంతకాలం చెప్పాను, వాడు వినలేదు, వాడు ఎలాగో పోని.
అని విడిచిపెట్టేస్తే వాళ్ళు ఏమైపోతున్నారు? పాడైపోతున్నారు. అక్కడ ఏమి లేదు, ప్రేమ లేదు. ప్రేమ ఎందుకు లేదంటే ఆ ప్రేమ ఉన్నప్పుడు ఏటొస్తుంది? బాధ్యత వస్తుంది. ఆ బాధ్యత ఉన్నప్పుడు ఆ కుటుంబాన్ని నిలవబెట్టుకోగలుగుతారు. చూడండి, మొదటి కొరింథీయులు పదమూడో అధ్యాయంలోని మొదటి కొరింథీయులు పదమూడో అధ్యాయము నాలుగో వచనం నుంచి కొన్ని మాటలు మనం చదువుకుందాము.
ప్రేమ దీర్ఘకాలము సహించును,
చదువు అమ్మా.
దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును వి- విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు. దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. మనము కొంత మట్టుకు ఎదు- ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించుచున్నాము. గాని పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును.
చాలమ్మా, అది తర్వాత కిందన ఉంటుంది చూడండి. కాగా విశ్వా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడును ఈ మూడును వీటిలో శ్రేష్టమైనది ఏంటండి? ప్రేమ. ఇక్కడ చూడండి, మొదటి కొరింథీయులు పదమూడు అధ్యాయంలో దేవు అనేకమైనవి ఉంచాడు. ప్రేమ ఉంటేనే ఇవన్నీ తాలుకోగలుగుతాము. ప్రేమ ఉన్నప్పుడు ఇవన్నీ మనం తాలుకున్నప్పుడు ఏమవుతుందండి? ఒక బాధ్యత మనకి వస్తుంది. ఇక్కడ దేవుడు కూడా, దేవుడు మరి ఈ లోకానికి వచ్చినప్పుడు ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో దెబ్బలు, ఎన్నో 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 యేసు ప్రభు వారు భరించారు. అవన్నీ భరించిన తర్వాత ఎలా భరించారు? ప్రేమ ఉండబట్టికే. ఆయన ప్రేమతో అవన్నీ కూడా సహించాడు అనమాట. ఎందుకంటే ప్రేమ ఉన్నది కాబట్టి సహించడానికి, నా తండ్రి చెప్పి పంపించిన బాధ్యతను నేను వహించాలి అని చెప్పి అక్కడ ఆ బాధ్యతను వహించాడు. ఆ బాధ్యత వహించిన తర్వాత దేవుడు ఏం చేశాడు? ఎలాగా సరే ఈయన సిలువ వేసేస్తారు. సిలువ వేసినప్పుడు ఈయన ప్రాణం పోతుంది. అయితే మరి ఈ బాధ్యత వహించడం కోసం ఈ యొక్క కొరడాలతో కొట్టారు. నలభై రోజులు ఎంతగానో ఈయన్ని హింసించారు, బాధ పెట్టారు. అయినా అవన్నీ కూడా ఈయన ఏం చేశారు? ప్రభువారు ఓర్చుకున్నారు. అన్నీ ఓర్చి ఓర్చిన తర్వాత చివరిగా ఒకసారి దేవుని దగ్గర మొరపెట్టుకున్నాడు ప్రభువారు. యేసు ప్రభు గెత్సేమన తోటలోనికి వెళ్ళి చనిపోతాడని తెలుసు, ఇతను బాధిస్తారని తెలుసు, నిందిస్తారని తెలుసు, ఈయన సిలువ వేసేస్తారని తెలుసు, ఈయన మరణం అయిపోతాడని కూడా తెలుసు. అయినప్పటికీ ఏం చేశాడు? గెత్సేమన తోటకి వెళ్ళి తండ్రికి మొరపెట్టుకున్నాడు. నా తండ్రి, నా ప్రాణం పోతుంది, నా ప్రాణాన్ని ఇదిగో ఎప్ప చెప్పుకుంటున్నప్పుడు నాకు సహాయము చేయనాయన అని గెత్సెమనే తోటకెళ్ళి దేవుడు మొరపెట్టుకున్నాడు. ఎవరికి మొరపెట్టాడు? తండ్రికి. ఎందుకంటే ఒక బాధ్యత ఉంది, ఎందుకంటే ఈయన తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలి. అదేవిధంగా మనం సామెతలు పది నాలుగు చూసిన నాలుగు పది చూసినట్లయితే అక్కడ చూడండి, పదో అధ్యాయము సామెతలు పదో అధ్యాయము నాలుగో వచనము.
బద్ధ బద్ధకముతో పనిచేయువాడు.
ఆ కాదు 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 నాలుగో అధ్యాయము పదో వచనం.
నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటను అంగీకరించిన యెడల నీవు దీర్ఘాయుష్మంతుడవు.
యశవంతుడు చాలమ్మ. చూడండి, దేవుడు తండ్రి కుమారుడికి తండ్రి ఏం చెప్పాడంటే, నా కుమారుడా నా మాటలు అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్యవంతుడు అగుదు. అంటే కుమారుడికి అన్నీ కూడా నేర్పించాడు తండ్రి. అన్నీ నేర్పించి ఈ భూలోకానికి పంపించినప్పుడు తండ్రి మాట ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా బాధ్యత కలిగి ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చాడు. నెరవేర్చిన తర్వాత ఈయన్ని ఒక దినాన్ని సిలువ వేసేస్తున్నారు. సిలువ వేసినప్పుడు సిలువకి అర్పించి కొట్టేశారనమాట. చేతుల్లో మేకులు కొట్టారు, కాళ్ళకి మేకులు కొట్టారు, నెత్తి మీద ముళ్ళు కిరీటం పెట్టారు. పెట్టుతున్నప్పుడు ఆ సిలువలో వ్రేలాడుతూ ఉన్నాడు అనమాట. వ్రేలాడుతూ ఉన్నప్పుడు ఒక గుడ్డు సైనికుడు వచ్చి ఏం చేస్తాడు? బల్లెంతోని పొడుస్తాడు. పొడిసినప్పుడు ఆయన్ని కూడా కనికరిస్తాడు. ఎందుకంటే ప్రేమ ఇల్లు ఉంది కాబట్టి. ఆ గుడ్డి సైనికుడు కళ్ళు లేవని తెలిసి కూడా పక్కలోని బల్లెపోటుతో పొడి చేస్తున్నప్పుడు ఆ ఎత్తుల్లో ఉన్న ఒక రక్తము ఈయన కంటి మీదకు తుల్లినప్పుడు ఈయన గుడ్డు కళ్ళు తెరవబడతాయి. అప్పుడు కూడా దేవుడు ఏం చేశాడు? ప్రేమ చూపించాడు అనమాట. ఎందుకంటే తండ్రి చెప్పాడు కదా, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ భూలోకానికి పంపించాడు. ఒక బాధ్యత కుమారుడికి ఇచ్చాడు కాబట్టి ఆ బాధ్యతను నెరవేర్చడానికే ఈయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన ఏం చేశాడు? ఓర్చుకున్నాడు, ఆయన పట్ల ప్రేమ చూపించాడు. అయితే ఈ సిలువతోని పొడిచినప్పుడు, ఈ బల్లెముతో పొడిచినప్పుడు ప్రాణం పోతున్న సమయంలోని ఈయనకి ఒక బాధ్యత ఉంది కదా. యేసు ప్రభు వారికి ఒక బాధ్యత ఉంది. ఎందుకంటే ఒక తల్లి ఉన్నది, భూలోకానికి తల్లి ద్వారా వచ్చాడు కాబట్టి. ఎవరైనా అడిగినప్పుడు మరి ఒక కుమారుడు యేసు ప్రభు అని చెప్తున్నాం, కానీ అక్కడ తండ్రి పేరు చెప్పట్లేదు. ఎందుకంటే లోకానుసారమైంది కాదు కాబట్టి, పరలోక సంబంధమైన వాడు కాబట్టి, పరలోక పరిశుద్ధుడు కాబట్టి, ఏ పాపము ఎరగని వాడు కాబట్టి ఈయన తల్లి ఒక బాధ్యత, ఈ తల్లి బాధ్యతని ఎవరికి అప్పగించాలి, ఈ తల్లిని ఎవరి చేతిలో పెట్టాలి అని ఒక బాధ్యత యోచించి యేసు ప్రభు వారు ఏం చేశారంటే, ఇక చూడండి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను. తరువాత శిష్యుని చూచి ఇదిగో ఇదిగో నీ తల్లి అని చెప్పాను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. అయితే పక్కనే తల్లి ఉన్నప్పుడు యేసు ప్రభు ఆ శిష్యుల్లో ఒక శిష్యుని పిలిచి అంటాడు, ఇదిగో నీ తల్లి, నీ తల్లి నీ తల్లిని నీ చేతులకి అప్పగిస్తున్నాను, ఒక బాధ్యత కలిగి కుమారుడిగా నా తల్లికి ఉండు అని చెప్తున్నాడు. తర్వాత శిష్యుని పిలిచాడు, తల్లికి అప్పగించాడు. ఇదిగో కుమారుడి పట్ల నువ్వు ఎలాగైతే బాధ్యత కలిగి ఉన్నావో ఈ శిష్యుని పట్ల, ఈ కుమారుడి పట్ల నువ్వు బాధ్యత కలిగి ఉండాలని చెప్పి ఏం చేశాడు, ఒకరికొకరిని అప్పగించాడు అనమాట. ఎందుకంటే బాధ్యత, ఆయన వచ్చాడు ఒక బాధ్యత మీద. ఎందుకంటే ఈ భూలోకాన్ని రక్షించాలి, నశించిపోతున్న ప్రజల్ని రక్షించాలి. ఏ ఒక్కరు కూడా నశించిపోవడానికి వీలు లేదు. కాబట్టి ఈ భూలోకానికి వచ్చి ప్రతి ఒక్కరిని కూడా అనేక మందిని రక్షించాడు, అనేక మందిని పరలోకానికి తీసుకెళ్ళటానికి సిద్ధపడ్డాడు. ఆయన మరణాన్ని కూడా జయించడానికి ఇష్టపడ్డాడు. మరణానికి కూడా ఏ అడ్డు కూడా చెప్పలేదు, ఎందుకంటే బాధ్యత. ఈయన తండ్రి చెప్పాడు చూడండి, ఇందాక మన సామెతలు చదువుకున్నాము, ఆయన మాటలు అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్వంతుడు వగుదు అన్నాడు దేవుడు. ఇప్పుడు చూడండి, దేవుడు తండ్రి చిత్తాన్ని నెరవేర్చి ఈ భూలోకానికి వచ్చి సమస్తాన్ని కూడా విడిచిపెట్టుకొని అనేకుల మీద ప్రేమను చూపించి అనేకుల్ని ప్రేమించి ఒక బాధ్యతను వహించి ఆ సిలువలో ఆయన ప్రాణం పెట్టి ఆయన మరణించి మరణాన్ని గెలిచి తిరిగి లేచి ఏం చేశాడు, దీర్ఘాయుష్వంతుడుగా తన తండ్రి యొద్దకు చేరుకున్నాడు. చూడండి ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప బాధ్యతను వహించాడు దేవుడు. ఎంత బాధ్యత, భూలోకంలో ప్రజల పట్ల బాధ్యత. తండ్రి చెప్పిన చిత్తాన్ని నెరవేర్చాడంటే అదొక బాధ్యత. మళ్ళీ నశించిపోతున్న ప్రజలు ఆ పరలోకానికి తీసుకొని వెళ్ళాలి అంటే అదొక బాధ్యత. ఆ బాధ్యత ప్రకారం వాటి నిర్మా నిర్గమకాండంలో పది ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ ఏంటంటే, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, నీవు దీర్ఘాయుష్వంతుడు అగుదువు. తండ్రి మాట జవదాటకుండా తండ్రి పంపించాడు, ఈ లోకానికి వచ్చాడు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు, దీర్ఘాయుష్వంతుడై పరలోకానికి చేరుకున్నాడు. ఆయనే గనక ఈ భూలోకానికి రాకపోతే, ఆయనే గనక ప్రాణాన్ని త్యాగం చేయకపోతే ఈ దినాన మనకి రక్షణ ఉండేది కాదు. మనం ఏమైపోదుమో, మనం ఎలాగా జనులు నశించిపోదుమో ఈ లోకంలోనే. కానీ దేవుడు ఎంత గొప్ప ధన్యతనిచ్చాడు, ఒక బాధ్యతను వహించాడు. ఒక బాధ్యతగా మనల్ని పరలోకానికి తీసుకువెళ్ళటానికి దేవుడు మరలా ఏం చేస్తాడండి, రానై ఉన్నాడు ఆయన. చూడండి ఎంత గొప్ప దేవుడు, బాధ్యత, ఆ బాధ్యత ఎంత గొప్ప బాధ్యత. దేవుడు మనకి కూడా అదే చెప్పాడు. అంత బాధ్యత కలిగి దేవుడు మనకి రక్షణ ఇచ్చాడంటే ఈ రక్షణ ఒక బాధ్యత కలిగి మనం ఆత్మలు రక్షిస్తూ ఉన్నామా?
అయ్యో దేవుడు నా కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టాడు, ఈ భూలోకానికి వచ్చాడు, పరలోకాన్ని విడిచిపెట్టేశాడు, సౌభాగ్యాన్ని అంతా కూడా దేవుడు ఆ బంగారు వీధుల్లో నడుస్తూ ఆ వజ్రాలు నవరత్నాలు కెంపులు అలాంటి మధ్యలో రోడ్ల మధ్యలో బంగారు వీధుల్లో నడుస్తున్న దేవుడు ఆ సమస్త వైభాగాన్ని కూడా విడిచిపెట్టుకొని ఈ భూలోకానికి వచ్చి నిందింపబడ్డాడు, హింసింపబడ్డాడు, దూషింపబడ్డాడు, కొరడాలతో కొట్టబడ్డాడు, రక్తాన్ని చిందించబడ్డాడు. ఆకాశానికి నీ భూమికి నీ మధ్యలో నిలబడి ఆ సిలువ వేస్తున్నప్పుడు దాహం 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 అంటే దాహం తీర్చేవారు లేక ఎంతగా అల్లాడిపోయాడండి. ఎంత బాధ్యత చూడండి. తండ్రి చెప్పాడు, తండ్రి చెప్పిన ఒక్క మాట కూడా జవదాటకుండా ఆయన తన బాధ్యతను నెరవేర్చాడు తండ్రి. ఈ రోజున మనం కూడా దేవుడు మనకు రక్షణ ఇచ్చాడు. ఆ రక్షణ అనేకులకి రక్షణలోనికి నడిపించాలి, అనేకులు దేవుని దగ్గరికి తీసుకురావాలి, అనేకులు పరలోక రాజ్య వారసులుగా మనం కూడా చెయ్యాలని ఒక బాధ్యత కలిగి మనము కూడా మనం ఎక్కడికైనా సువార్త కలిగి అమ్మాయిలకు సువార్త చెప్తే అమ్మో ఏమో ఏమనేస్తారేమో, ఎవరికైనా పత్రిక ఇచ్చి ఇది యేసుప్రభు గురించి చదవండి అంటే ఏమో ఏమైనా దూషించేస్తారేమో అనే అంటామే తప్ప దేవుడు మనకు ఒక బాధ్యతను ఇచ్చాడు, ఆ బాధ్యత నెరవేరుద్దామని మనము అనుకోము. కానీ ప్రభు కూడా అలాగ అనుకొని ఉంటే ఈ రోజున మనకు ఈ రక్షణ వచ్చేది కాదు, పరలోక రాజ్య వారసానికి మనము వెళ్ళేవారమే కాదు. అది ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు ఈ లోకంలోనికి బాధ్యత కలిగి వచ్చాడు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చి తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. తిరిగి మరలా దీర్ఘాయుష్వంతుడుగా మరణాన్ని గెలిచి సమాధిని గెలిచి దీర్ఘాయుష్వంతుడుగా తండ్రి దగ్గరికి చేరుకున్నాడు. మనము కూడా అలాగే దేవునికి మహిమారంగా ఒక బాధ్యత కలిగి ఇక్కడ అనేక జనుల్ని రక్షించి ప్రభు సన్నిధికి మనము కూడా తీసుకెళ్ళాలి అని ఒక బాధ్యత కలిగి దేవుడి పట్ల ఉందామండి. దేవుడు మరి నాకు ఇచ్చిన ఈ మాటలు పెట్టి ఈ కొద్ది మాటలు దేవుడు మన విముఖుల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.